Hyderabad builder Madhu హత్య కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. మధును అతని స్నేహితులే హత్య చేయించారని పోలీసులు అనుమానిస్తున్నారు. క్యాసినో ఆటలో రేణుకా ప్రసాద్ గ్యాంగ్తో మధుకు స్నేహం ఏర్పడింది. రేణుకా ప్రసాద్ గ్యాంగ్ మధును క్యాసినో ఆటకు తీసుకెళ్లి హత్య చేయించినట్టుగా తెలుస్తోంది. మధు హత్యకు ప్రేమ వ్యవహారమే కారణమని పోలీసులు భావిస్తున్నారు. సుఫారీ గ్యాంగ్ను రప్పించి మధును రేణుకా ప్రసాద్ హత్య చేయించినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, హైదరాబాద్ బిల్డర్ మధు హత్య కేసులో ఒక్కొక్కటిగా సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రేమ వ్యవహారమే మధు హత్యకు కారణమా? అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, ఇటు బిల్డర్ మధు హత్యకు సంబంధించి కూడా కొన్ని ఆసక్తికర సంచలన విషయాలు కూడా వెలుగు చూసిన మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మధుని బీదర్ తీసుకెళ్లి చంపినట్టుగా అందరూ అనుమానించారు. కానీ తాజాగా మధుతో అత్యంత సన్నిహితంగా ఉండే ఇటు వ్యక్తి ప్రస్తుతానికి అతన్ని దారుణ హత్యకు ఒడిగట్టినట్టుగా ప్రస్తుతానికైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కూడా ఆ దిశగా పోలీసులు కూడా విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మధు పెద్ద కూతురుతో ప్రస్తుతానికైతే ఎవరైతే పర్సన్ ఉన్నారో అతడికి సంబంధించి కూడా ప్రేమ వ్యవహారం కొనసాగుతుంది. అందుకు సంబంధించి కూడా ఆ ప్రేమించుకున్నాడు. తర్వాత పెద్ద కూతురుతో తమకు వివాహం చేయాలంటూ కూడా పలుమార్లు మధుకు దృష్టికి ఆ వ్యక్తి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. కానీ తనకు ఒప్పుకోకపోవడంతో కూడా కక్ష పెట్టుకొని మధుని తీసుకెళ్లి ఆ క్యాసినో ఆడేందుకు తీసుకెళ్లి కూడా దారుణ హత్యకు పాల్పడ్డట్టుగా కుటుంబ సభ్యులతో పాటు కాలనీవాసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి క్యాసినో వ్యవహారానికి సంబంధించి కూడా వీరి మధ్య స్నేహం పెరిగినట్టుగా తెలుస్తుంది. చికోటి రాముకి ప్రధాన అనుచరుడుగా మధు ఉన్నట్టుగా తెలుస్తుంది. వీటితో పాటు వివిధ వ్యాపారాలకు సంబంధించిన లావాదేవీల్లో కూడా మధుకు ప్రస్తుత వ్యక్తి చాలా కీలకంగా వ్యవహరిస్తున్నట్టుగా, రేణుకా ప్రసాద్ చాలా కీలకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అన్ని విషయాల్లో కూడా మధు వెన్నంటే ఉండే వ్యక్తిగా తెలుస్తుంది. కానీ అలాంటి వ్యక్తి ఇంతటి దారుణ ఘటనకి ఎలా ఒడిగట్టాడో కూడా ప్రస్తుతానికైతే కాలనీ వాసులతో పాటు కుటుంబ సభ్యులు కూడా జీర్ణించుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇక శుక్రవారం సాయంత్రం క్యాసినో ఆడుకునేందుకు ఆడతామంటూ కూడా మధుని ఇంటి వద్ద నుంచి కూడా కారులో ఎక్కించుకొని వెళ్ళినట్టుగా ప్రస్తుతానికి అందుకు సంబంధించిన వివరాలు కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఆ బీదర్ తీసుకెళ్లి కూడా చంపేసి దారుణ హత్య చేసినట్టుగా తెలుస్తుంది. శరీర భాగం మీద కత్తిపోట్లాగా విచక్షణరహితంగా కత్తిపోట్లతో దాడి చేసి చంపినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఘటనకు సంబంధించి ఇప్పటికే అటు అక్కడ సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను కూడా పోలీసులు తీసుకోవడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి ఇటు రేణుకా ప్రసాద్ మీద ఇటు కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో గతంలో పెద్ద కూతురు సంబంధించి వివాహం చేయాలంటూ కూడా ప్రేమించుకున్న వివాహం చేయాలంటూ కూడా ఆయనకి అడిగిన నేపథ్యంలో నిరాకరించడం, పెద్ద కూతురికి సంబంధాలు పెళ్లి సంబంధాలు చూస్తున్న నేపథ్యంలో కక్ష పెట్టుకొని మధుని అంతం చేయాలనే ఉద్దేశంతో కూడా ఈ ఉదంతానికి పాల్పడినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక అందుకు సంబంధించిన కొన్ని వివరాలను కూడా ఇప్పటికే పోలీసులు సేకరించేసింది. ఇక ఎవరైతే రేణుకా ప్రసాద్, ప్రస్తుతం రేణుకా ప్రసాద్ పరారులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మధు దారుణ హత్య ఘటనతో ఇటు ప్రస్తుతానికి అయితే ఇటు చింతల్ పరిసర ప్రాంతాల్లో కూడా కొంత విషాద చేయాలనుకుంటూ చేసుకుంది. ఎందుకంటే ఒక సాధారణ జీవితం నుంచి కూడా అంచెలంచెలుగా వెదుగుతూ ఒక రియల్టర్ గా మారి అక్కడ కొంత దీనికి సంబంధించి కూడా కొంత సానుభూతి ఉన్నట్టుగా తెలుస్తుంది. సన్నిహితంగా ఉండే ఆ రేణుకా ప్రసాద్ అనే వ్యక్తి ఇంత దారుణానికి ఎలా ఒడిగట్టాడో తెలియనట్టు కూడా ప్రస్తుతానికి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న డెడ్ బాడీని తీసుకొచ్చిన తర్వాత కూడా అంత్యక్రియలు పూర్తి చేసి ప్రస్తుతానికి ఈ ఘటనకి సంబంధించి పోలీసులు ఆ కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్టుగా తెలుస్తుంది. ఝాన్సీ రాణి,
అలాగే కిరణ్, రేణుకా ప్రసాద్ గ్యాంగ్ మధుని హత్య చేయించినట్టుగా తెలుస్తోందని చెప్తున్నారు. అసలు రేణుకా ప్రసాద్ ఎవరు, అలాగే రేణుకా ప్రసాద్కి అలాగే మధుకున్న సంబంధం ఏంటి?
రేణుకా ప్రసాద్ తో పాటు మధు వీళ్ళంతా కూడా క్యాసినోలో పరిచయమైనట్టుగా తెలిసింది. ఆ తర్వాత మధుతో చాలా సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నాడు. మధు సంబంధించిన వ్యాపార లావాదేవీలతో పాటు అన్ని పనులు చక్కదిద్దడంలో కూడా ఇటు రేణుకా ప్రసాద్ చాలా కీలక పాత్ర పోషిస్తున్నాడు. గత కొన్నేళ్లుగా మధుకు వెన్నంటి ఉంటున్నాడు, ప్రధాన అనుచరుడుగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మధుకు సంబంధించి ఏదైనా ల్యాండ్ విషయం కావచ్చు, ఏదైనా విషయం జరిగినప్పుడు కూడా ఇటు రేణుకా ప్రసాద్ ముందుండి వ్యవహరించేవాడుగా తెలుస్తుంది. కానీ వీరిద్దరి మధ్యన స్నేహం కూడా కొంత ఆ తర్వాత పెద్ద కూతురు మీద రేణుకా ప్రసాద్ కన్నుబడడం, ఆమెని ప్రేమలోకి దింపడం, తర్వాత మధు అని పెద్ద కూతురు తనకిచ్చి వివాహం చేయమంటూ కూడా పలుమార్లు ఆయన ముందు ఆయనకి అభ్యర్థించినట్టు తెలుసు. కానీ ఆయన సున్నితంగా తిరస్కరించడం, నిరాకరించడంతో కూడా కొంత మధుపై ఇటు రేణుకా ప్రసాద్ కక్ష పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. గత కొన్నేళ్లుగా వీరిద్దరి మధ్య కొంత ఆర్థిక లాభాలతో పాటు కుటుంబ సభ్యుడిగా ఇటు రేణుకా ప్రసాద్ మెలిగేవాడినట్టుగా ప్రస్తుతానికైతే మధు కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీరికి సంబంధించి కూడా వీరు క్యాసినోలో కూడా వీరు ప్రస్తుతానికైతే వీరి మధ్య స్నేహం చిగురించింది. ఆ తర్వాత అన్ని విషయాల్లో కూడా మధుకు వెన్నంటూ ఉంటున్నట్టుగా ప్రస్తుతం రేణుకా ప్రసాద్ వెన్నంటుగా ఉంటూ ఆయనకి అన్ని పనులు చక్కదిద్దే పని చేస్తున్నట్టుగా మనకైతే ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, ఆయన చుట్టుపక్కల సంబంధించిన కాలనీ వాసులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మధు ఒక కేవలం పెద్ద కూతురుని ఇచ్చి ప్రేమ ఇచ్చి పెళ్లి చేసేందుకు నిరాకరించినంత కక్ష పెట్టుకొని అంత చాలా సన్నిహితంగా ఒక కుటుంబ సభ్యుడిగా ఉండే వ్యక్తిని ఎలా హతమార్చాలని కూడా ప్రస్తుతానికైతే కొంత స్థానికులంతా కూడా విస్మయానికి గురుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కేవలం పెద్ద కూతురుతో వివాహం నిరాకరించినందుకే కక్ష పెట్టుకొని మధుని ఇంత దారుణంగా హత్య చేసేందుకు ప్లాన్ పథకం చేసినట్టు తెలుస్తుంది. గడిచిన కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ లోనే మధుని హత్య చేసేందుకు సుపారీ గ్యాంగ్ ను కూడా మాట్లాడుకు తెలుస్తుంది. కానీ ఇక్కడ అందుకు పరిస్థితులు అనుకూలించకపోవడంతో కూడా బీదర్ తీసుకెళ్లి అక్కడ హతమార్చినట్టుగా ప్రస్తుతానికైతే పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇటు రేణుకా ప్రసాద్ కోసం ప్రస్తుతం పోలీసులు గాలింపు చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఝాన్సీ రాణి,
అంటే రేణుకా ప్రసాద్ అనే గ్యాంగ్ అంటున్నారు కదా, మొత్తం ఈ గ్యాంగ్ లో ఎంతమంది ఉన్నారు ఈ హత్య చేసే భాగంలో?
అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే రేణుకా ప్రసాద్ ఇటు కేవలం మధు ఆర్థిక సంబంధ సంబంధించి కావచ్చు, బిల్డింగ్ సంబంధించిన వ్యవహారాలు కాకుండా కూడా కొంత లోకల్లో కూడా ఒక గ్యాంగ్ను తయారు చేస్తున్నట్టు, గ్యాంగ్లో తిరుగుతున్నట్టుగా, అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నట్టుగా కొంత మధు దృష్టికి రావడంతో కూడా మధు సంబంధించిన కొంత ఆయనకి నచ్చకపోవడం, బిహేవియర్ నచ్చకపోవడంతో కూడా దూరం పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇక ఇటు రేణుకా ప్రసాద్ గ్యాంగ్ సంబంధించి కూడా కొంత పదుల సంఖ్యలో గ్యాంగ్ ఉన్నారు. వీరు లోకల్ స్థాయిలో లోకల్లో సెటిల్మెంట్తో పాటు వివిధ అసాంఘిక కార్యకలాపాలకు కూడా పాల్పడుతున్నట్టుగా గతంలో మధు దృష్టికి రావడంతో కూడా పెద్ద కూతుర్ని ఇచ్చేందుకు నిరాకరించినట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇటు రేణుకా ప్రసాద్ పరారుతో పాటు అతనికి సంబంధించిన ఈ హత్యలో కేవలం ఈ గ్యాంగ్ సంబంధించిన అంటే రేణుకా ప్రసాద్కి ఆ గ్యాంగ్లో ఉన్న వారే ఈ హత్యకు పాల్పడ్డారు, లేకపోతే ఏదైనా ఎవరైనా సంబంధించిన వ్యక్తికి సుపారీ ఇచ్చినట్టు ఇచ్చారా అన్నది కూడా మనకైతే ప్రస్తుతం తెలియాల్సి ఉంటుంది. ఇక ఈ గ్యాంగ్ సంబంధించి కూడా ప్రస్తుతం ఇక రేణుకా ప్రసాద్ తో పాటు ఎవరెవరు సన్నిహిత సంబంధాలు ఉన్నారు. శుక్రవారం సాయంత్రము మధు వద్దకు వచ్చినప్పుడు కేవలం రేణుకా ప్రసాద్ మాత్రం ఒక్కడే ఉన్నాడా, ఇంకెవరైనా ఉన్నారా, గ్యాంగ్ సంబంధించి ఎంతమంది సభ్యులు ఉన్నారు, వారంతా కూడా హత్యకు సంబంధించి ఏమైనా పాత్ర ఉందన్న కోణంలో ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఝాన్సీ రాణి,
అలాగే కిరణ్, రేణుకా ప్రసాద్ అండ్ గ్యాంగ్ ను ప్రస్తుతం పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే పోలీసులు ఎన్ని బృందాలుగా ఏర్పడి ఎప్పటిలోగా వారిని పట్టుకునే అవకాశం ఉంది?
నిన్నటి వరకు మధుని గుర్తు తెలియని వ్యక్తులు కూడా దారుణంగా హతమార్చారని కూడా భావించారు. కానీ ఇట కేవలం ఆ మధుకు అత్యంత సన్నిహితంగా ఉండే ఆ రేణుకా ప్రసాద్ అనే వ్యక్తే కక్ష పెట్టుకొని హత్య చేశారని తెలుసుకోవడంతో కూడా ప్రస్తుతానికైతే అతడు పరారున్నాడు కాబట్టి అతన్ని పట్టుకునేందుకు పోలీసులు కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి కేవలం రేణుకా ప్రసాద్తో పాటు ఏదైనా సుఫారీ గ్యాంగ్ ఉందా, లేకపోతే అతడు రేణుకా ప్రసాద్తో దగ్గర సంబంధాలు ఉన్న స్నేహితులు కూడా ఈ హత్యలో పాల్గొన్నారని కూడా ప్రస్తుతానికైతే ఇంకా మనకు సమాచారం తెలియాల్సి ఉంటుంది. నిన్న ఆ బీదర్ సమీపంలో మధు మృతదేహాన్ని కనుగొన్న తర్వాత కూడా అతడి శరీరం మీద విచక్షణ రహితంగా కత్తిపోట్లతో పాటు కొంత విచక్షణ రహితంగా దాడి చేసి అటు పొట్టను కూడా చీల్చినట్టుగా పోలీసులు కనుగొన్న నేపథ్యంలో ఈ ఘటనకు సంబంధించి సుఫారీ గ్యాంగ్ పనిగానే ప్రస్తుతానికైతే పోలీసులు భావిస్తున్నారు. ఇక ఈ ఘటనలో ప్రధాన నిందితుడిగా అనుమానిస్తున్న ఏదైతే రేణుకా ప్రసాద్ అతడి కోసం పోలీసులు కూడా గాలింపు చర్యలు ముమ్మరం చేసినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. Jhansi Rani.
Right, thank you Kiran.